హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. గుమ్మాన్ని గడపని శుభ్రంగా తూడ్చి అలా పూజించానండి. ఈరోజు చుక్కల ముగ్గు వేయట్లేదు, సింపుల్గా ఇలా డిజైన్ వేశానండి. చూసేయండి, చూసారు కదా, గుమ్మం అంతా కూడా నీట్గా మంచిగా పూజించానండి. కడపని కూడా చూడండి, ఇలా చిన్న డిజైన్ అండి. ఒక్కసారి వీడియోని గమనించండి, అర్థమైపోతుంది. అటు ఇటు మళ్ళీ రౌండ్గా చుట్టి దానికి చుట్టూ ఇలా ఫ్లవర్ లాగా వేసుకోవాలి అంతే అండి. మధ్యలో నాలుగు వైపులా అలా వేసుకున్నాక ఇలా మధ్యలో లోటస్ వేశాను. చూడండి ఎంత బాగుందో, నిండుగా అనిపిస్తుందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ముగ్గు ఎంత బాగుందో, సింపుల్గా వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చూడండి గుమ్మం ఎంత నిండుగా కనిపిస్తుంది కదా, కలర్స్ వేసినాక ఇంకా బాగుందండి. మీకు నచ్చితే ఒక లైక్ వేయండి. చూస్తారు కదా ఎంత బాగుందో. ఈరోజు పండుగని ఈ విధంగా వేశానండి. మీకు నచ్చిందా? సింపుల్గా వేసాను. మీకు నచ్చితే ఒక లైక్ వేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మా దగ్గర మస్తు వర్షాలు పడుతున్నాయి, మీ దగ్గర పడుతున్నాయా? కామెంట్లో రండి, మాట్లాడుకుందాం.